ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. క్రిస్మస్ వేళ ఉక్రెయిన్ విద్యుత్ కేంద్రాలే లక్ష్యంగా రష్యా దాడులు చేసింది. రష్యా దాడుల నుంచి ఉక్రెయిన్ను రక్షించేందుకు మరిన్ని ఆయుధాలు అందిస్తామని బైడెన్ ప్రకటించారు. దీనిపై ఇప్పటికే ఆయన రక్షణ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే అమెరికా అందించిన ఆయుధాలతో రష్యాపై ఉక్రెయిన్ విరుచుకుపడుతుంది. ఇప్పుడు ఈ కొత్త ఆయుధాలు అందడంతో ఈ యుద్ధం మరింత భీకరంగా మారుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం భీకరంగా సాగుతోంది. దాదాపు రెండున్నరేళ్లకు పైగా రష్యా ఉక్రెయిన్పై విరుచుకుపడుతోంది. అమెరికా, నాటో దేశాల సహాయంతో ఉక్రెయిన్ రష్యా చేస్తున్న దాడులను అడ్డుకుంటోంది. అయితే ఇటీవల కాలంలో ఉక్రెయిన్ విద్యుత్ కేంద్రాలే లక్ష్యంగా రష్యా డ్రోన్లతో దాడులు చేస్తోంది. రష్యా దాడులతో ఉక్రెయిన్ అంధకారంలోకి వెళ్లిపోయింది. ఇక క్రిస్మస్ వేళ కూడా ఉక్రెయిన్పై రష్యా విరుచుకుపడింది. ఖర్కీవ్ నగరంపై భారీ క్షిపణులతో దాడి చేసింది. ప్రజలంతా క్రిస్మస్ వేడుకల్లో ఉన్న సమయంలో రష్యా దాడులకు తెగబడిందని ఖర్కీవ్ నగర మేయర్ ఇగోర్ టెరెకోవ్ వెల్లడించారు. ఖర్కీవ్పై భారీగా క్షిపణి దాడులు జరిగాయని, పెద్ద ఎత్తున పేలుడు శబ్దాలు వినిపించాయన్నారు. ప్రస్తుతం క్షిపణి దాడుల వల్ల జరిగిన నష్టాన్ని అంచనా వేస్తున్నామన్నారు. అయితే ఇదే సమయంలో ఉక్రెయిన్ సైతం రష్యాపై డ్రోన్లతో దాడికి దిగింది. ఉక్రెయిన్ నుంచి వచ్చిన 59 డ్రోన్లను కూల్చివేశామని రష్యా రక్షణ శాఖ తెలిపింది. కొన్ని నెలలుగా తూర్పు ఉక్రెయిన్లోకి పుతిన్ సేనలు దూసుకువెళుతున్నాయి. అమెరికా కొత్త అధ్యక్షుడు అధికారం చేపట్టేలోగా సాధ్యమైనంత ఎక్కువ ప్రాంతాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని రష్యా భావిస్తోంది. ఈ ఏడాది ఉక్రెయిన్కు చెందిన 190 ప్రాంతాలను ఆక్రమించినట్లు మాస్కో ప్రకటించింది. అయితే అదే సమయంలో మానవ వనరులు, ఆయుధాల కొరత కారణంగా ఉక్రెయిన్ సేనలు దూకుడును తగ్గించాయి. ఉక్రెయిన్లో ప్రస్తుతం ఉష్ణోగ్రతలు భారీగా తగ్గిపోయాయి. రష్యా చేస్తున్న దాడులతో ఉక్రెయిన్లో అనేక భవనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దీంతో చాలామంది నిరాశ్రయులయ్యారు. శరణార్థి శిబిరంలో తలదాచుకుంటున్నారు. వీరిని ఇబ్బంది పెట్టేలా రష్యా విద్యుత్ కేంద్రాలపై దాడులు చేసింది. ఈ నేపథ్యంలో అమెరికా కీలక నిర్ణయం తీసుకుంది. రష్యా దాడుల నుంచి కీవ్ను రక్షించేందుకు ఉక్రెయిన్ను మరిన్ని ఆయుధాలు అందిస్తామని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వెల్లడించారు. దీనిపై ఇప్పటికే తాను రక్షణ మంత్రిత్వ శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఉక్రెయిన్ ప్రజలు చలి నుంచి రక్షణ పొందకుండా ఉండడమే రష్యా దాడి వెనుక ఉద్దేశమని, గ్రిడ్ వ్యవస్థను నాశనం చేసి వారికి విద్యుత్ సరఫరా అందకుండా రష్యా కుట్ర పన్నిందన్నారు. మరికొన్ని రోజుల్లో బైడెన్ అధ్యక్ష పీఠం నుంచి వైదొలగనున్నారు. ఈ క్రమంలోనే ట్రంప్ అధికారంలోకి వచ్చేనాటికి ఉక్రెయిన్కు మరింత ఎక్కువ సాయం అందించాలనే ఉద్దేశంతో బైడెన్ సర్కార్ వరుస నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే $725 మిలియన్ ప్యాకేజీని ప్రకటించగా, దానికి అదనంగా మరో $988 మిలియన్ ఆయుధ సామాగ్రిని ఇస్తామని బైడెన్ హామీ ఇచ్చారు. అమెరికా నుంచి కీవ్కు 2022 నుంచి ఇప్పటి వరకు $62 బిలియన్ విలువైన ఆయుధాలు, ఇతర సాయం అందించారు. ఇటీవల కాలంలో ఉక్రెయిన్పై రష్యా దాడులను తీవ్రతరం చేసింది. దీనికి తోడు ఉత్తర కొరియా దళాలు మాస్కోకు సాయం అందిస్తోంది. దీంతో కీవ్ తనను రక్షించుకునేందుకు బైడెన్ కార్యవర్గం పెద్ద మొత్తంలో ఆయుధాలను అందిస్తోంది. క్రిస్మస్ ఒక్కరోజే 70కి పైగా క్షిపణులు, 100కు పైగా డ్రోన్లతో రష్యా విరుచుకుపడినట్టు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. అందులో 50 క్షిపణులను, పలు డ్రోన్లను తమ సేనలు కూల్చివేసినట్లు వెల్లడించారు. మరోవైపు ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పేర్కొన్నారు. ఇందుకోసం ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని, ఎలాంటి ముందస్తు షరతులు పెట్టబోమని తెలిపారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో మాత్రం మాట్లాడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. దాదాపు మూడేళ్లుగా జరుగుతోన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి తాను ముగింపు పలుకుతానని అమెరికా అధ్యక్ష పదవి చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ పదే పదే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో త్వరలో ఈ యుద్ధానికి బ్రేక్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.